Hi everyone, నేను మీ doctor Sharath Gangone, pediatrician and neonatologist from Jeevan Rohit Women and Child Clinic, Kompally. So ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ క్షయవ్యాధి గురించి, టీబీ, tuberculosis అంటూ ఉంటాము. సో చాలా వరకు పిల్లల్లో బరువు పెరగకపోవడానికి కారణము ఈ టీబీ అనే. అండ్ ఎప్పుడైతే పిల్లల్లో 2 వారాల కంటే ఎక్కువ దగ్గు ఉన్నట్టయితే ఈ టీబీని మేము సస్పెక్ట్ చేయడం జరుగుతుంది. అలానే బరువు పెరగకపోవడము, బరువు తగ్గడము, సిగ్నిఫికెంట్ వెయిట్ లాస్ అనేది ఈ టీబీలో మేము చూస్తూ ఉంటాము. దాంతోపాటు ఈవినింగ్ రైజ్ ఆఫ్ టెంపరేచర్ అంటాం. అంటే సాయంత్రం కాగానే బిడ్డ యొక్క టెంపరేచర్ కొంచెం వేడి పడినట్టు అవ్వడము and generalized weakness, generalized malaise అనేది ఈ పిల్లల్లో చూస్తూ ఉంటాం. అంటే ఎప్పుడు వీక్గా ఒక పక్కన కూర్చొని ఉండడము, ఎప్పుడు ఏదో ఒక నొప్పి కంప్లైంట్ చేస్తూ ఉండడము, కంటిన్యూస్గా దగ్గు ఉండడం అనేది ఈ క్షయవ్యాధిలో కామన్గా చూస్తూ ఉంటాము. టీబీ అనేది చాప కింద నీరులాగా కంటిన్యూస్గా ఎక్కడో ఒక దగ్గర ఉంటూనే ఉంటుంది. సో టీబీ అనేది ఇప్పుడు రావట్లేదు అనుకోవడానికి లేదు. సో ఇప్పుడు కూడా ఇంకా టీబీ కేసెస్ అనేటివి నోట్ అవుతూనే ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా లో పావర్టీ, బిలో పావర్టీ లైన్కి చెందిన ప్రజల్లో ఎక్కువ టీబీ అనేది చూస్తూ ఉంటాము. వీళ్ళల్లో ఇమ్యూనిటీ తక్కువ ఉండడము, దానివల్ల ఈ టీబీ స్ప్రెడ్ కావడం అనేది చూస్తూ ఉంటాం. సో టీబీకి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి అంటే ఎప్పుడు సస్పెక్ట్ చేస్తామంటే, నేను చెప్పినట్టు fever, evening rise of temperature ఉండడం, సాయంత్రం కాగానే ఫీవర్ రావడము, బరువు తగ్గడం, పిల్లాడు ఆకలి లేకపోవడము అండ్ దగ్గు 2 వారాల కంటే మించి దగ్గు కంటిన్యూస్గా ఉండడం, వీళ్ళల్లో మనం సస్పెక్ట్ చేస్తాము. సో ఈ టీబీకి రకరకాల టెస్టులు ఉన్నాయి. ముఖ్యంగా మనము ఎర్లీ మార్నింగ్ స్పూటం టెస్ట్ అనేది చేస్తూ ఉంటాము. ఈ స్పూటంలో PCR అనే టెస్ట్ ద్వారా మనము ఈ బ్యాక్టీరియా అనేది ఉందా అనేది కనుక్కోవడము, అది గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్ దీంట్లో. సో ఈ టీబీ వ్యాధిని మనము మార్నింగ్ స్పూటం కంటిన్యూస్గా 2 డేస్ శాంపుల్తోని మనం కనుక్కోవడం జరుగుతుంది. ఒకవేళ టీబీ కనుక పాజిటివ్ ఉన్నట్టు అయితే వీళ్ళకి యాంటీ ట్యూబర్కులర్ థెరపీ అని, ఏటీటీ అని మందులు స్టార్ట్ చేస్తూ ఉంటాము. ఈ మందులు మనకు 6 నుంచి 8 నెలలు కంటిన్యూస్గా వాడాల్సి ఉంటుంది. ఎందుకు అంటే టీబీ అనేది ఒక ప్రొలాంగ్డ్ డిజీజ్ అన్నట్టు. అండ్ అది ఒక వారం రోజులు కానీ 10 రోజులు కానీ మందులు వాడేసి ఆపేయడానికి ఉండదు. అది కంటిన్యూస్గా మనం అట్లీస్ట్ 6 నుంచి 8 మంత్స్ వరకు depending on the age and weight of the child and episode, అంటే ఫస్ట్ టైం వచ్చిందా, సెకండ్ టైం వచ్చిందా, లేదంటే ఫస్ట్ టైం ప్రాపర్గా మందులన్నీ వాడలేడా, మళ్ళీ ఏమైనా రిలాప్స్ అయిందా, ఈ దాన్ని బట్టి ఎన్ని రోజులు మనం మందులు వాడాలనేది దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. సో కంప్లీట్ కోర్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ రిపీటెడ్గా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ రిపీట్ టెస్ట్ చేసిన తర్వాత నెగిటివ్గా ఉన్నట్టయితే ఈ టీబీ అనేది నెగిటివ్ అని డిక్లేర్ చేసి అప్పుడు మనము మెడిసిన్స్ అనేటివి స్టాప్ చేస్తాము. అయితే ఈ టీబీ ముఖ్యంగా ఇంట్లో ఉన్న పెద్దవారికి మనం ఫస్ట్ చూస్తూ ఉంటాము. వాళ్ళ దగ్గరలో నుంచి పిల్లలకి అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. సో టీబీ ఉన్న వాళ్ళు ఎప్పుడు కానీ మాస్క్ పెట్టుకోవడము, హ్యాండ్ వాష్ చేసుకోవడము, ఒకవేళ ఇంట్లో టీబీ ఎవరికన్నా వచ్చినట్టయితే పిల్లల్ని, పసిపిల్లల్ని ముఖ్యంగా వాళ్ళ నుంచి దూరంగా ఉంచడం అనేది ముఖ్యము. ఎందుకంటే పసిపిల్లల్లో బ్రెయిన్ కూడా టీబీతో ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అండ్ అది ప్రాణాంతకంగా కూడా మారే ఛాన్స్ ఉంటుంది. సో పెద్దవారికి టీబీ ఉన్నప్పుడు పిల్లల్ని మాత్రం కంపల్సరీ దూరంగానే ఉంచాలి, ముఖ్యంగా పసిపిల్లల్ని. ఎవరైతే కాంటాక్ట్లోకి వెళ్తుండ్రో వాళ్ళు మాస్క్ పెట్టుకోవడము, వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవడం అనేది ముఖ్యంగా చూసుకోవాలి. ఇది కాకుండా మనం డిఫరెంట్ పార్ట్స్లో కూడా టీబీ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మజిల్స్లో కానీ, బోన్లో కానీ, లేదు అంటే వేరే బ్రెయిన్లో కానీ, మెనింజెస్కి కానీ ఈ టీబీ అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానికి మనం ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసుకున్నట్టయితే ఇది ప్రివెంట్ చేసుకోవడానికి మనకు ఆస్కారం ఉంటుంది. మీ పిల్లలకు ఇలాంటి సమస్యలు ఉన్నట్టయితే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి మా అపాయింట్మెంట్ తీసుకోగలరు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.